Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 2 డేస్ నుంచి లాంగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు. ఇది ఎడిటింగ్ చేయడం అవ్వలేదు అన్నమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నాను, అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు అన్నమాట. అందుకని వీడియోస్ పెడతలేదు. ఈ రోజు నుంచి అయితే వీడియోస్ వస్తాయి. ఇదైతే రసము, ఇదైతే ట్యూస్డే నైట్ తీసిన వ్లాగు. Tuesday evening అయితే ఇంకా రసం పెట్టి ముద్దపప్పు చేసి పొటాటో క్యాప్సికమ్ ఫ్రై చేద్దామని ఇంకా పొటాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ అయితే కట్ చేయాలి. ఇంకా రసం అయితే పెడుతున్నాను అనమాట. రసం పెట్టి ముద్దపప్పు చేద్దామని చెప్పేసి ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చాక చేస్తున్నాను అనమాట. ఇంకా ఏమన్నా తింటారా అంటే ఏం తిన్నన్నారు. తింటానంటే పిండి ఉంది, గుంట పొంగనాలు వేద్దాము, పచ్చడి కూడా ఉన్నది అని అనుకున్నాను, కానీ ఇంక తిన్నన్నారు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ అన్నం తినేద్దాం అని చెప్పేసి చాయ్ అయితే తాగుతానన్నారు. ఇంకా చాయ్ పెట్టించాను అనమాట వాళ్ళిద్దరికి. చాయ్ తాగారు. ఇంకా రసం అయితే పెట్టాను. రసం అంటే ఏం కాదు, ఇందులో మామూలుగా టమాటా, చింతపండు, పసుపు, కారం, అలాగే కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర అయితే కొత్తిమీర టమాటా చట్నీ చేద్దామని కొత్తిమీర ఎక్కువనే తెప్పించాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే కొత్తిమీర వేసాను. మా అమ్మాయికి కొత్తిమీర అయితే ఇష్టం రసంలో. ఇంకా కొత్తిమీర వేసి మంచిగా టమాటా, చింతపండు అవన్నీ వేసి రసం అయితే పెట్టానమాట. చాలా బాగుంది టేస్ట్. అంటే అస్తమానం పెట్టుకుంటే అంత టేస్ట్ అనిపించదు, కానీ రేరు, నేను ఎక్కువ పెట్టను. అందువల్ల మంచి టేస్ట్గా ఉన్నది. కొత్తిమీర వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వచ్చిందన్నమాట. రసం అయితే చాలా బాగుంది. రసం మరిగిపోయాక ఇంకా రసంకి అయితే తాలింపు అంతా రెడీ చేసుకుంటాను. ఇంకైతే ఒక కడాయిలో ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అవన్నీ రెడీ చేసుకుంటాను. పొటాటో అయితే కట్ చేశాను. ఇంకా క్యాప్సికమ్ ఉంది, క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మా హస్బెండ్ అయితే నేను కట్ చేసి ఇవ్వనా అని అన్నారు. ఇంకా వద్దులే నేను చేసుకుంటానులే అన్నాను. ఒక్కొక్కసారి అయితే ఆయనే కట్ చేసి ఇస్తారు, నాకు అవ్వదు. ఇంకైతే నేనే కట్ చేసుకున్నాను అనమాట. ఇంక రసంకి అయితే ఇవన్నీ ఎండుమిరగాయలు, కరివేపాకు, ఇంగువ, ఆవాలు అయితే రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇంక రసం అయితే మరిగిపోతుంది. ఇంకా రసం మరిపోయాక తాలింపు వేసేసాక ఇంకా ఇందులోనే ఇంకా ఫ్రై అయితే చేసేస్తాను. రసం అయితే మరిగిపోయింది. ఇంకా ఇంకా ముద్దపప్పు రసము, పొటాటో క్యాప్సికమ్ ఫ్రై అన్నమాట. ఇంకా మా నైట్ డిన్నర్ అయితే ఇలాగా చేస్తున్నాము. ఇంకా వీడియోస్ అయితే పెడతాను. వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ ఎడిటింగ్ చేసి పెట్టాలి, పెడతాను వీడియోస్. అది ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ లేనట్టు అనిపించింది అందువల్ల. కానీ రోజుకు ఒక సబ్స్క్రైబర్ వస్తున్నారు కదా, వీడియోస్ పెట్టడం మళ్ళీ మానేస్తే మళ్ళీ తగ్గిపోతారేమో, ఆగిపోతారు కదా. మనం సబ్స్క్రైబర్స్ వస్తున్నప్పుడే మనం ఇంట్రెస్ట్గా పెట్టాలి. అది కూడా లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండాలి. లాంగ్ వీడియోసే పెట్టాలి. షార్ట్ వీడియోస్ కన్నా లాంగ్ వీడియోస్కి ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ రోజు ఎలాగన్నా పెట్టాలని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఇంక వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నైట్ ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు అనమాట. ఇంక రసం అయితే అయిపోయింది, తాలింపు వేసాను. కొద్దిగా ఉప్పు తక్కువ ఉన్నది, ఇంక ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఈ కడాయిలోనే పొటాటో క్యాప్సికమ్ ఫ్రై అయితే చేసేస్తాను అనమాట. ఏం కాదు, సింపుల్గానే. ఇంకా కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను, కొద్దిగా జీలకర్ర కొద్దిగా ఆవాలు అయితే వేస్తాను. అవి కొంచెం చిట్టపటమన్నాక ఫస్ట్ అయితే పొటాటో వేస్తాను. తర్వాత పొటాటో కొద్దిగా వేగాక క్యాప్సికమ్ అయితే వేస్తాను. బాగుంటుంది ఇది. ఈ కడాయి అయితే అడుగంటేస్తుంది కానీ ఇంకా ఇదే ఉంది ఇంకేమీ లేదని చెప్పేసి ఇంకా దీంట్లోనే వండుతున్నాను అనమాట మనం. ఇంకా అయితే వేగిపోయినాయి. ఇంకా అయితే పొటాటో అయితే వేసేసాను. ఇంకా కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను అనమాట. అవి కొంచెం బాగా వేగాక అప్పుడు క్యాప్సికమ్ అయితే వేస్తాను. ఇప్పుడు వేసేసుకున్నా పర్లేదు, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలే కోసానులేండి, పెద్ద ముక్కలు అయితే కొయ్యలేదు. ఇంకా అవైతే వేగుతున్నాయి అన్నమాట. దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుంది. నాకు ఈ చెయ్యి ఏదో కొద్దిగా నొప్పిగా ఉంది, కొద్దిగా పనులు చేయడం కొంచెం కష్టం అవుతుంది అన్నమాట. అందువల్ల కూడా పనులు చేస్తుంటే అవి షూట్ చేయడేస్తే అప్పుడు వీడియోస్ పెట్టగలుగుతాను. ఇంకా చెయ్యి నొప్పిగా ఉండడం వల్ల పనులు ఏం సరిగా చేయట్లేదు, అందుకని వీడియోస్ అవి ఏం పెట్టట్లేదు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి గ్యాప్ వచ్చేసింది లాంగ్ వీడియోస్కి. అప్పుడే 3 డేస్ నుంచి గ్యాప్ వచ్చేసింది. సండే పెట్టినట్టున్నాను అంతే, లాంగ్ వీడియో మళ్ళీ పెట్టలేదు అనమాట. ఇంక ఇవైతే ఏగుతున్నాయి, కొంచెం బాగా ఏగాలి. ఇంకడైతే పప్పు అయితే అయిపోయింది. ఇంకా పప్పు అయితే ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. తీసేసుకుని రైస్ అయితే పెడతాను. ఇవైతే ఒకసారి అడుగంటకుండా ఒకసారి బాగా కలిపేసి తర్వాత పప్పు అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను అనమాట. నేను వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టకపోయినా షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. రోజు ఒకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు, వాచ్ అవర్ కూడా పెరుగుతుంది. కొద్దిగా ఇంట్రెస్ట్ ఎలాగన్నా తెచ్చుకుని వీడియోస్ అయితే పెడతా ఉంటాను. వీడియోస్ అయితే చివరి వరకు చూడండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా చెప్పండి. ఈరోజైతే వామ్ రైస్ చేశాను మార్నింగ్ లంచ్ బాక్స్లోకి, అదైతే పెట్టానమాట. ఆ వీడియో అయితే మధ్యాహ్నం వరకు ఎడిటింగ్ చేసి పెడతాను. ఇంకా పప్పు అయితే అయిపోయింది. ఇంకా రైస్ కూడా కడిగేసుకున్నాను. రైస్ కడిగేసుకుని ఇంకా పప్పు అయితే ఒక బౌల్లోకి తీసేస్తాను. ఇంకా రైస్ అయిపోతే మేమైతే డిన్నర్ అయితే చేసేస్తాము. ఆకలి అయితే వేసేస్తుంది. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, అయిపోయిందా అయిపోయిందా అని చెప్పేసి. నేను వండేసి రెడీగా వాళ్ళ కోసం వెయిట్ చేసినప్పుడు తినేద్దామా అని అంటే అప్పుడే వద్దు అప్పుడే వద్దు అంటారు. వాళ్ళు అలాగా అంటున్నారు కదా అని చెప్పి నేను లేట్గా స్టార్ట్ చేస్తాను అనుకో. ఆ రోజైతే కూర్చుని కంగారు పడతా ఉంటారు, అయిపోయిందా అయిపోయిందా అని చెప్పేసి. ఈ రోజు సేమ్ అదే సిచ్యువేషను. ఇంకైతే రసం అయితే అక్కడ పెట్టేసాను. ఇంకా పప్పు కూడా బౌల్లోకి తీసేసాను, పప్పు కూడా అక్కడ పెట్టేస్తాను. ఇంక ఈ పొటాటో ముక్కలు అయితే కొద్దిగా ఏగుతున్నాయి. ఇంక ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ అయితే వేస్తాను. సాల్ట్ వేసేసి ఆల్మోస్ట్ 50% వేగిపోయినాయిలేండి. ఇంకా సాల్ట్ అయితే వేసేసాను. సాల్ట్ వేసేసి కొద్దిగా కలిపేసి ఇంకా లాస్ట్ కట్టేసే ముందు అయితే కారం వేసి కొద్దిగా కలిపేసి తీసేస్తాను. సింపుల్గానే అయిపోతుంది. సైడ్ డిష్ కింద బాగుంటుంది, చాలా బాగుంటుంది. రసం ముద్దపప్పు ఉంది కదా, ఇంకా దాంట్లోకి సైడ్ డిష్ కింద ఇంకైతే రైస్ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు ఇదైతే బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసేస్తాను. కారం వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచి తీసేస్తాను అనమాట. అది ఈరోజు మా డిన్నర్ అయితే ఇలా సింపుల్గా ఇలా చేసాము. ఇంకా మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు, ఆకలేసేస్తుందని. ఇదైతే నేను మర్చిపోయాను, అడుగంటేసింది. కూర అయితే అయిపోయిందిలేండి. ఇంక ఇదైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇది స్టీల్ కడాయి త్వరగా అడుగంటేస్తుంది, దగ్గరుండి చూసుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే జస్ట్ అలాగే వెళ్ళాను అంటే అడుగంటేసింది అదనమాట. ఇదైతే పొటాటో క్యాప్సికమ్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా మేము డిన్నర్ అయితే చేసేస్తాం. రైస్ కూడా ఇంకా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియోలో ఏమైనా చెప్పాలి అనుకున్నా, ఏమైనా మాట్లాడాలనుకున్నా కామెంట్ చేయండి. Okay friends, bye. అది ఏంటంటే లాంగ్ షార్టే ఉన్నది, చిన్న వీడియో ఉన్నదని చెప్పేసి ఇంకా మరుసటి రోజు అంటే మరుసటి రోజు నిన్న వెనస్డే, ట్యూస్డే నైట్ ఇది. ఇంకా వెనస్డే మార్నింగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే రాగిజావ పెట్టాను. మా హస్బెండ్కి చెప్పాను చెయ్యి నొప్పుకుంది, నేను ఏం చేయలేనని. అయితే మా హస్బెండ్ టిఫిన్ తీసుకొస్తారన్నమాట. మైసూర్ బొండా, పూరి, 2 పొట్లాలు పూరి తీసుకొచ్చారు, మైసూర్ బొండా తీసుకొచ్చారు. మా అబ్బాయి అయితే మైసూర్ బొండా తింటానన్నాడు, తిను డాడీ అని పెట్టాను. రాగి జావ అయితే కాసాను. ఇంకా అది చల్లారి పెట్టేస్తే ఇంకా టిఫిన్ తినేసి తాగుతాడంటే వాడు ఏం చేశాడంటే 2 అంటే 2 తిన్నాడు మైసూర్ బొండా. 2 మైసూర్ బొండా తిని రాగి జావ తాగేసి వెళ్ళిపోయాడు. ఇంక 2 మైసూర్ బొండా ఉంటే నేను 2 మైసూర్ బొండా తిని ఒక పూరి తిన్నాను అనమాట. ఇంకైతే అదేంటి అదే టిఫిన్ అనుకుంటాం, ఇంట్లో చేసుకున్న టిఫిన్ తిన్నట్టుగా బయట తెచ్చుకున్న టిఫిన్ అంత ఇష్టంగా తినం మేము. మా పిల్లలు కూడా అంతే. ఇంకేంటంటే నా చేయి నొప్పిగా ఉంది, నేను ఏం చేయలేను అన్నానని చెప్పి ఇంక మా హస్బెండ్ అయితే తీసుకొస్తారన్నమాట. మా ముగ్గురికి మాకు చాలా ఎక్కువైపోయింది. ఇంకా మా అబ్బాయికి అయితే 2 తిన్నాడు కదా అని చెప్పి వాడికైతే కొంచెం జాంకాయలు కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చాను, తిన్నాడు. మా పాప అయితే వచ్చింది, ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ పెట్టామ్మా అంటుంది. ఇంక సరే ఈ 2 బొండాలు నేను తిందామని చెప్పేసి ఇంకా మా అమ్మాయి తింది బొండ, తను పూరి తింటానని నైటే చెప్పేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను పూరి తీసుకురా, పూరి తింటాను అంటుంది అని చెప్పేసి. ఇంకా తనకైతే బూస్ట్ కలిపేశాను, వాడికి రాగి జావా, దానికైతే బూస్ట్ కలిపేసి ఇంకా తన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. తను వస్తే తను పూరి తింటది, ఇంకా నేను మైసూర్ బజ్జీ తినొచ్చు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను.
ఇంకా మేమిద్దరం అయితే టిఫిన్ చేసేసాము. బయట పూరి అంటే వేడివేడిగా మనం వెళ్ళి బయట తిన్న ఆ సాటిస్ఫాక్షన్ వేరు, మనం ఇంటికి తెచ్చుకుని చల్లారిపోయాక తిన్నది అది వేరు. మా అమ్మ అయితే చూసి బాగా చల్లగా అయిపోయి నేను ఒకటే తింటాను అని చెప్పింది. తినమ్మా ఒక రెండన్నా తినంటే వద్దు నేను ఒకటే తింటాను అన్నది. ప్లేట్ ఇవ్వి ఒకటే తింటానంటే దానికైతే ప్లేట్ ఇచ్చనమాట. తను ఒకటంటే ఒకటి తిన్నది. ఇంకొక ప్యాకెట్ ఏమో ఆఫీసు పట్టుకెళ్ళిపోయింది. అక్కడ ఫ్రెండ్స్ అది ఉంటారు కదా వాళ్ళతో తింటది. ఇంకా ఒకటి తినేసి బూస్ట్ అయితే తాగేసింది అనమాట తను. నేనైతే మైసూర్ బజ్జీ తిన్నాను. తినేసి నేను ఒక పూరి తిన్నాను.